Hello people, మేమిద్దరం constables from Medchal police station.
Hi.
మా ట్వంటీ ట్వంటీ బ్యాచ్. మా సెలెక్షన్ టైంలో ఎగ్జామ్స్ అనేది మూడు స్టేజెస్ ఉంటుంది. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంకా మధ్యలో ఈవెంట్స్ కూడా ఉంటాయి. ఈవెంట్స్ అప్పుడు మీరు లాంగ్ జంప్, ఇంకా ఫస్ట్ అయితే మాకు ఎంత hundred K M hundred meters ఉండే sprint running ఉండే.
Hundred meters sprint running చేయాలన్నమాట.
ఇప్పుడేమో చేంజ్ అయిపోయింది, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ చేశారు దాన్ని with sixteen minutes gap.
Next long jump, ఆ తర్వాత షార్ట్ పుట్. ఈ మూడు ఈవెంట్స్ they మూడు ఈవెంట్స్లలో ఎనీ రెండు ఈవెంట్స్ మనం సెలెక్ట్ అవ్వాలి. దాని తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది అనమాట.
లాంగ్ జంప్ ఇంకా షార్ట్ పుట్కేమో ఫోర్ ఛాన్సెస్ ఉంటాయి.
యా,
ఫౌల్ అవ్వకుండా చూసుకొని మీరు ప్రాక్టీస్ చేయాలి దానికోసం. మళ్ళీ మెయిన్స్ ఇవన్నీ మీకు ఇక స్టడీ పరంగా ఈజీ అయిపోతుంది. ఇంకా ట్రైనింగ్కి వచ్చేసరికి ట్రైనింగ్ అనేది నైన్ మంత్స్ ఉంటుంది మనకు.
ఈ ఈవెంట్స్కి వచ్చేసి మనం రన్నింగ్ టైం అనేది ఎంత తక్కువలో వస్తే అంత మంచి మెరిట్ స్కోరు. దీన్ని ఈ మార్క్స్ ఫైనల్ ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్తో కంపేర్ చేసి దాన్ని బట్టి స్కోర్ కూడా ఉంటుంది అనమాట.
దాని బేసిస్ మీద మనకు ఏఆర్ కానిస్టేబుల్ అని ఉంటుంది.
ఈవెంట్స్ మార్క్స్ని బేస్ చేసుకొని
సివిల్ కావాలంటే మెయిన్స్ బేస్డ్ సివిల్ ఉంటుంది అనమాట. ఈ నైన్ మంత్స్ ట్రైనింగ్లో కూడా మనకు ఫిట్ మొత్తం ఫిట్నెస్ బేస్డ్ ఉంటుంది అంతా, రన్నింగ్, ఎక్సర్సైజ్లు.
వాటితో పాటు ఇంకా లా క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ లా క్లాసెస్లో ప్రతి పిఎస్కి వచ్చిన ప్రతి కేసు ఏ విధంగా ఉంటుంది, పబ్లిక్తో ఏ విధంగా ట్రీట్ చేయాలి, అలాంటివన్నీ మనకి నేర్పిస్తారనమాట. దాన్ని నేర్చుకొని మనం ఫీల్డ్లో వర్క్ చేయాల్సి ఉంటుంది.
ఇంకా గర్ల్స్కి వచ్చేసరికి ట్రైనింగ్ అనేది టఫే ఉంటుంది, కానీ మన కెపాసిటీ బట్టి మనం దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి.
ట్రైనింగ్కి వచ్చేసరికి గర్ల్స్ బాయ్స్ అని తేడా లేకుండా గర్ల్స్కి బాయ్స్కి ఈక్వల్గా నైన్ మంత్స్ కండక్ట్ చేస్తారనమాట. దాంట్లో గర్ల్స్ అని బాయ్స్ అని వేరియేషన్ చూపించడం ఏమి ఉండదు. సో మనము బాయ్స్తో ఎప్పటికీ ఈక్వల్ అనే కాన్ఫిడెన్స్తో ఉండి ఆ విధంగానే ట్రైనింగ్ మొత్తం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
ఇంకా ఫుడ్ ఐటమ్స్ అంటారా, ఖచ్చితంగా మనకు బనానా అవన్నీ అక్కడ ప్రొవైడ్ చేస్తారు. మనం తీసుకెళ్లాల్సిన అయితే డ్రై ఫ్రూట్స్ పక్కా తీసుకెళ్ళాలి. ఇంట్లో నుంచి స్నాక్స్, ఇంకా హోమ్ మేడ్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది.
హెల్తీ డైట్ అనేది ఉంటుంది అనమాట. డైట్ విషయానికి వస్తే హెల్తీ ఫుడ్ ఇస్తారు, బట్ ఆ టేస్ట్ మనకు నచ్చదు, కానీ అది చాలా హెల్తీ ఫుడ్ అనమాట, ట్రైనింగ్ ఇచ్చే ఫుడ్. సో దాన్ని మనం అలవాటు చేసుకొని తింటూ ఉండాలి. ఇక ట్రైనింగ్ నైన్ మంత్స్ పీరియడ్లో ఇంకా ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, పిఎస్లోకి వెళ్ళి ఎప్పుడు డ్యూటీ చేస్తామనే ఫీలింగ్లో ఉంటాం. బట్ ఆ ట్రైనింగ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అప్పుడే ట్రైనింగ్ అయిపోయిందా, ఆ రోజు మళ్ళీ వస్తే బాగుండు, ఫిజికల్ ఫిట్నెస్ కానీ ఆ ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్ కానీ చాలా బాగుంటుండే.
ట్రైనింగే బాగుంది అనిపిస్తుంది.
ఇప్పుడు డ్యూటీస్కి వచ్చేసిన తర్వాత స్ట్రెస్ గురి కావడం, ఫిజికల్గా మెయింటైన్ చేయకపోవడం అలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట.